Hi friends, power star Pawan Kalyan, Sujeeth వీరిద్దరు కాంబినేషన్లో వస్తున్న మొట్టమొదటి చిత్రం OG. ఈ మూవీ ఈ నెల 25న వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతుంది. ఈ మూవీపై భారీ స్థాయిలో అంచనాలు అయితే ఉందన్నమాట. ఈ చిత్రంతో pawan kalyan 200 కోట్ల క్లబ్లోకి చేరటం ఖాయంగా కనిపిస్తుంది. ఈ మూవీ నుంచి రిలీజ్ అయిన గ్లిమ్స్, టీజర్, సాంగ్స్ ఇలా ప్రతిదీ హైప్ని అయితే పెంచేసింది అనమాట. ఇంతవరకు అంతా చాలా బ్రహ్మాండంగా ఉంది. కానీ ఎప్పుడైతే ఒక సినిమాపై విపరీతమైన అంచనాలతో థియేటర్కి వెళ్తామో అక్కడ అంతకు మించి అద్భుతం జరిగితే తప్ప అనుకున్న లెక్కల్ని దాటడం కష్టం. అక్కడ అంతకు మించి అద్భుతం జరిగితేనే మనం పైన అనుకున్న లెక్కల్ని దాటగలం. ఏమాత్రం తేడా వచ్చినా కూడా అంచనాలు తలకిందులవుతాయన్నమాట. ఈ విషయంలో ఎలాంటి సందేహం లేదు. ఈ మూవీకి ఒకే ఒకటి టెన్షన్ అయితే పెడుతుందన్నమాట, అదే ఓవర్ హైప్ అన్నమాట. ఎందుకంటే ఒక సినిమాకి హైప్ రావటం అనేది ఎంత ముఖ్యమో ఓవర్ హైప్ వచ్చినా కూడా అంతే ప్రమాదం. గతంలో వచ్చిన ఓవర్ హైప్ చిత్రాలే వీటికి ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. ఆంధ్రవాల, అజ్ఞాతవాసి, సాహో, స్పైడర్, రీసెంట్గా రిలీజ్ అయిన కూల్, ఈ సినిమాలన్నీ కూడా బొక్క బోర్ల పడ్డ చిత్రాలే. అయితే అన్ని సినిమాలు అలాగే అవుతాయని చెప్పలేం. కానీ మిగతా సినిమాల సంగతి పక్కన పెట్టి pawan kalyan గత చిత్రాలను చూసినా కూడా ఓవర్ హైప్ వల్ల ఇమేజ్ పెరగటం కంటే డ్యామేజ్ అయిన సందర్భాలే ఎక్కువ ఉందని చెప్పాలి. pawan kalyan, త్రివిక్రమ్ వీరిద్దరు కాంబినేషన్లో వచ్చిన జల్సా, అత్తారింటికి దారేది రెండు చిత్రాలు కూడా మంచి బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. pawan kalyan త్రివిక్రమ్ కాంబినేషన్లో వచ్చిన హ్యాట్రిక్ చిత్రం అజ్ఞాతవాసి ఎంతో హైప్తో రిలీజ్ అయింది, అదే స్థాయిలో ఫ్లాప్ అయిందనమాట. అందువలన ఈ మూవీకి, OG మూవీకి ఓవర్ హైపే టెన్షన్ అయితే పెడుతుందనమాట. మూవీపై భారీ స్థాయిలో అంచనాలు ఉంది. అంచనాలకు మించి మంచి హిట్ అవ్వాలని కోరుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.